ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ వ్యక్తి కారణంగా ఎటువంటి ప్రమాదం మీకు రాబోతుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే మిధున రాశి వారికి మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిధున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మిధున రాశి వారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే 1కి 4 సార్లు ఆలోచిస్తారు. అలాగే పట్టుదల, కార్యసాధన లక్షణాలు కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ సన్నిహితుల మూలంగానే, అంటే ఒకరి వల్ల మీరు ప్రమాదంలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి వల్ల అనవసరమైన గొడవలోకి దూరి మీరు తలనొప్పులను కొని తెచ్చుకుంటారు. అది కాస్త పోలీసు కేసు వరకు వెళ్లే ప్రమాదం కూడా ఉండబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అంటే ఒక వ్యక్తి వల్ల, అంటే మీకు సన్నిహితంగా ఉండేటటువంటి ఒక వ్యక్తి వల్ల మీరు అనవసరమైన గొడవలోకి దూరుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క మిధున రాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక కీలకమైన మలుపునైతే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీరు ఇదివరకు మీ యొక్క వ్యాపార జీవితానికి, ఇక ముందు మీ వ్యాపార జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది.
ఆ విధంగా ఒక కీలకమైన మలుపును, కీలకమైన మార్పును మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నవారు భాగస్వాములతో కలిసి వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు ప్రతికూలంగా ఉన్నటువంటి వాతావరణం ఈరోజు మీకు అనుకూలంగా మారుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించిన మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని మిత్రులుగా భావిస్తారు. పని విషయంలో చాలా సపోర్టివ్గా ఉంటారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేయటంలో వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. ఈ విధంగా వారి వల్ల పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేసి మీరు పై అధికారుల ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే మిథున రాశివారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈరోజు ఒక అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. కానీ ఆ అవకాశం 100% మీకు సంతృప్తిని అందించకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మిథున రాశివారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం సంభవించబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.